మీడియా మిత్రులకి ఇందల్వాయి తేదీ 30 రోజు జరిగినటువంటి మర్డర్ కేసు గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 30వ తారీఖు లావుడ్యా నరేష్ అని పాటితండకు చెందినటువంటి వ్యక్తి కనిపించడం లేదని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వెతికిన తర్వాత మనకి తేదీ 1/1 రోజు 2024 రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ముందుగా మనం మిస్సింగ్ కేసు చేసి అతని గురించి సెర్చ్ చేసే క్రమంలో తేదీ 8/1/2024 రోజు అతని యొక్క మృతదేహం కులిన స్థితిలో మనకు రైల్వే ట్రాక్ పక్కన తిరుమలపల్లి విలేజ్ శివార్లో దొరకడం జరిగింది. దానికి సంబంధించి ఆ కేసును అతని బాడీ యొక్క స్థితిని పూర్వపరాలను పరిశీలించిన తర్వాత ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అతన్ని చంపి అక్కడ పడేసినట్టుగా ముందు మనం అనుకున్నాం. దాని ప్రకారమే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకు ఈరోజు నిన్న తేదీ 11 రోజు కేతావత్ రాజేష్ అనే వ్యక్తిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అతని యొక్క కన్ఫెషన్ బేస్ చేసుకొని అతను చెప్పిన దాని ప్రకారం అతను తనకు సంబంధించినటువంటి వ్యక్తుల తన భార్యతో అక్రమ సంబంధం కలిగి ఉన్నందుకు అతన్ని కక్షపూర్వకంతో చంపినట్టు మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి అతను చెప్పినటువంటి వివరాలన్నిటి కూడా మనం నమోదు చేసుకొని అతని పైన ఈరోజు రిమాండ్కి పంపడమైంది.